మిత్రులు అడుగుతున్నారు, అంగం మీద తెల్లటి మచ్చలు ఎందుకు వస్తాయి? శరీరం నిండా ఉన్నటువంటి స్కిన్ ఇలా మనకు బ్రౌన్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ రావడానికి మెలనోసైట్స్ అనేటువంటి ఒక సెల్, దాని నుంచి వచ్చే మెలనిన్ అనేటువంటి కెమికల్ అవసరం ఉంటుంది. మెలటానిన్ అనే ఇంకోటి సీక్రెట్ అవుతుంది, ఇంకో హార్మోను పిట్యూటరీ దగ్గర ఉన్నటువంటి ఏరియా నుంచి, దానివల్ల మంచి నిద్ర వస్తుంది. ఈ మధ్య మెలటానిన్ ట్యాబ్లెట్స్ కూడా మార్కెట్లోకి వచ్చి నిద్ర కోసం అది వేసుకుంటే మంచి నిద్ర వస్తుంది. Okay, let us come back to this patches. కొద్దిమందికి పెరుగు లాంటిది, సంసారం చేసిన తర్వాత అంగం మీద పెరుగులాగా ఏదో అంటూ ఉంటుంది, కడుక్కుంటే వెళ్ళిపోతుంది. అంటే దాని అర్థం ఏంటంటే కడుక్కుంటే పోతుంది అంటే అమ్మాయికి ఉన్నటువంటి వైట్ డిశ్చార్జ్ ఈ అబ్బాయికి తగులుతుంది అని అర్థం. కడిగినా పోవట్లేదు, తెల్లగా అలానే ఉంటుంది అంటే that could be fungal, లేదా న్యాచురల్గానే మొహం మీద, కాళ్ళ మీద, చేతుల మీద బొల్లి అంటారు మన వాళ్ళు, అలా డీపిగ్మెంటేషన్ వస్తే వచ్చి ఉండొచ్చు. సో మరీ తెల్లగా మెరుచుకుంటూ ఉంటే యూజువల్గా అది ఫంగల్ ఇన్ఫెక్షన్. అలా కాకుండా డల్గా డీపిగ్మెంటేషన్, కలర్ ఉండాల్సిన చోట కలర్ లేకుండా ఉంటే దాన్ని మనం స్కిన్ డీపిగ్మెంటేషన్ కింద వేస్తాం.